చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం.
జానకీ వరద గోవింద, సౌమిత్రి వరద గోవింద.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సా నో మంత్రేశమూర్జం
సా నో మంత్రేశమోర్జం దుహానా ధేనుర్వా కస్మానుపసష్టుతైతు.
వాగస్మానుపసుష్టుతైతు
అయం ముహూర్తః సుముహూర్తోస్తు. రామచంద్ర మహాబాహో కోదండకరశోభితా ఏకశిలాపురీనాథ జాంబవత్సుప్రతిష్ఠితా సూర్యవంశ సముద్భూత ఇక్ష్వాకుకులనందనా వాసిష్ఠాన్వయ సంభూత కౌసల్యానందవర్ధనా సౌమిత్రిగణ సంయుక్త జానకీ ప్రాణనాయక రామతీర్థ సమానీత సీతాతాప నివారక భగవచ్ఛాస్త్ర సంసేవ్య దేశికాధ్వసుపూజిత వాసుదాసనుత స్వామిన్ అన్నమార్యాదివందిత జగతాం క్షేమలాభాయ కళ్యాణోత్సవముత్తమం రాజ్ఞో రాష్ట్రస్య వైకర్తుః సర్వాభ్యుదయ సాధనం కర్తుమిచ్ఛామి దేవేశ జానక్యాం సహ రాఘవ అనుజ్ఞాం దేహి మే రామ విశ్వశాంత్యైకహేతవే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం.
ఓం నానాభూషణ మండలేంద్రధనుషా తంభాసమానం పరం శ్రీభూమి నిజ విద్యుతా విలసితం కారుణ్యపూర్ణే క్షణం వేదాశిరస్థితం సేవే రాఘవ కాలమేఘమనిషం సర్వార్థ సంపత్ప్రదం అనేక విద్వజ్జన రత్నపూర్ణం వేదోదకం శాస్త్రతరంగశోభితం అలంఘనీయం గురుదైవతీర్థం సభాసముద్రం శిరసా నమామి. ఓం నమస్తదసే నమస్తదసస్పతయే నమస్తఖీనాం పురోభ్యాः సభాసదః
అతస్పతయే నమః సఖీనాం పురోభ్యాः సభాసదః
తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం
సర్వేభ్యః శ్రీవైష్ణవేభ్యో వేదవిద్భ్యో నమో నమః. అశేషే పరిషద్భవత్పాదమూలే మయా సమర్పితాం ఇమాం సౌవేక దివ్యావతారస్య అస్మిన్ ఏకశిలాపురీ క్షేత్రే ధ్రువకౌతుక ఉత్సవస్నవన బలిబేరాత్మక పంచవిగ్రహైః అవతీర్ణస్య అర్చావతార రూపిణః శ్రీ సీతా సమేత శ్రీ కోదండరామస్వామినః ప్రీత్యర్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం శ్రీపాంచరాత్ర దివ్యాగమోక్త ప్రకారేణ కళ్యాణోత్సవ కర్మ కర్తుం యోగ్యతా సిద్ధిం అనుగృహాణ. దర్భేష్వాసీనో దర్భాన్ ధారయమాణః పవిత్రపాణిః ప్రాణానాయవ్యా పవిత్రపాణిః ప్రాణానాయవ్యా.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. రామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ మహోత్సవం అది లోక కళ్యాణ హేతునా అని చెప్పి సమస్త లోకముల్లో ఉండేటువంటి వారికి కూడా అభ్యుదయాన్ని ప్రసాదిస్తుంది. కనుక పాంచరాత్రి భగవత్ శాస్త్రోక్తంగా నిర్వహింపబడేటువంటి ఈ ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం శ్రీకారం చుట్టుకున్నాక స్వస్తి వాసుదేవ పుణ్యాహవచనం, అలాగే దివ్యమైనటువంటి అనేకమైనటువంటి ఋషుల యొక్క అనుజ్ఞ ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే దేవుని పెళ్ళికి అందరూ పెద్దలే అనేటువంటి మాటను వింటూ ఉంటాం. అంటే సకల యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు ఇత్యాది ఉత్తమ దేవతాకూట్లైనటువంటి వారు ఇక్కడ విచ్చేసి రామ కళ్యాణంలో భాగస్వాములవుతారు. ఇది రామపదేనాసౌ పరం బ్రహ్మాభిధీయతే అన్నారు.
పరబ్రహ్మము రామచంద్రస్వామి. కనుక రామచంద్రుని
వందే వేదాంతదేశికం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తతితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోశ్చ దయైకసింధో రామానుజస్య చరణో శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిः సర్వం యదేవ నియమేన మదన్వయానాम्. ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రయుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం తరశ్చ మహదాక్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖరయోగివాహ.